M news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి మండలం రెవెన్యూ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ శశిధర్ జగనన్న ఇల్లు పథకానికి అర్హులకు ఇచ్చే ఇళ్ల పట్టాలకు స్థలం సేకరణ ప్రక్రియ పూర్తి కాకపోయినా ప్లాట్ నెంబర్, సర్వే నెంబర్ వేసి డమ్మీ పట్టాలను తయారు చేస్తుండగా విషయం తెలుసుకున్న టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రెవెన్యూ కార్యాలయానికి చేరుకుని డమ్మీ పట్టాలపై వివరణ కోరగా సరైన సమాధానం ఇవ్వని అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ శశిధర్ తనకు పై అధికారులు చెప్పారని, కానీ దానికి సంబంధించిన ఎటువంటి ఆధారాలు లేవని డిప్యూటీ తహసీల్దార్ శశిధర్ చెప్పడంతో రామకృష్ణారెడ్డి రెవెన్యూ కార్యాలయంలో నేలపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఎలక్షన్ కమిటీకి ఫిర్యాదు చేస్తామని, దీనిపై సమగ్ర విచారణ జరిపి దోషులకు శిక్ష పడేలా చేస్తామని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా ద్వారా హెచ్చరించారు.
పని చేస్తున్నారు.
ఇప్పుడు రాజానగరం నాలుగు వందల ముప్పై నాలుగు కూడా మనం చేయలేమా?
ఎందుకు సెలవండి? మీరు కొంతకాలం డిప్యూటీ తహసీల్దార్ అడిషనల్ ఛార్జ్ చేశారు.
అది ఇంకా తేలలేదు కదండి డబ్బున.
అడిషనల్ ఛార్జ్ ఆ డేట్లతో సంతకాలు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు పర్పస్ ఏంటి మీరు తయారు చేసుకోవడానికి? ఇక్కడ పట్టాలు తయారు చేసుకోవడానికి
చేయలేం సార్.
ఇప్పుడు పెట్టేసుకోవడం వాళ్ళని రిజెక్ట్ చేయగలమా?
పేర్లు
అది చేయలేము.
పేర్లండి, సర్వే నెంబర్లు ఎక్కడండి?
చేయలేం సార్.
ఎందుకని?
సార్, మనీ పేమెంట్ అయితే వాళ్ళకి అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా సార్.
ప్రపోజల్ పంపించి చేసేయచ్చా పట్టాలు?
అంటే ఇమీడియట్ గా నెక్స్ట్ డే పట్టాలు ఇచ్చేయాలి, రిజిస్ట్రేషన్ చేసేయాలి కదా.
ప్రపోజల్ పంపించి పట్టాలు చేసేయచ్చా మీకు శాంక్షన్ లేకుండాను?
అలా కాదు, ఒకవేళ పడిన పేమెంట్ రియలైజ్ చేయము ఇక్కడ
చెప్పండి, మాట్లాడండి.
చెప్పండి, మాట్లాడండి.
రూరల్ చేస్తాం
అడిగేదానికి అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మీరే
ఈ ప్లాట్ నెంబర్కి ఈ మీరు ప్లాట్ నెంబర్స్ వేశారు, అక్కడ ఇష్యూ వచ్చింది.
ప్రపోజల్ పంపించిన దానికి పట్టాలు తయారు చేసేయచ్చా?
అసలు మనం ప్లాట్ నెంబరే
అసలు ఎందుకు తయారు చేస్తున్నారు మీరు?
పేరు రాసిన తర్వాత సైన్ ఆనా పెట్టిస్తారండి.
వేయలేదనుకోండి, డబ్బులు పడలేదు కాబట్టి చేయలేము అన్నాం అనుకోండి, అసలు ఇక్కడ
ఎవరైనా గ్యారంటీ ఏంటి?
తీయండి, అందరూ ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి
భూమి కదా వేయటం రాదు కదా.
ఓపెన్ చేయండి, అందరూ తల ఒకటి పట్టుకోండి.
పట్టుకోండి ఇలాగ.
అన్మ్యాపింగ్ చేయమంటే చేస్తాం సార్, బట్ అమౌంట్ పడిన మళ్ళీ నెక్స్ట్ డేనే
అందరూ తల ఒకటి తీసుకోండి.
అదే అనపర్తిలో ల్యాండ్ అక్విజిషన్ జరిగిందా అండి?
రిజిస్ట్రేషన్ చేసేయాలి అని అప్పుడు అంటే మనీ అంతా
పులకొత్తలో జరిగిందా?
చేసేయచ్చు అమౌంట్ పడిన నెక్స్ట్ డే మనం రిజిస్ట్రేషన్ చేయాలంటే ఈ
ప్రపోజల్స్ కాదు, ఎక్విజిషన్ జరిగిందా అని
చెప్పేదానికి చెప్పండి.
ప్లాట్ ఇచ్చేస్తేనే చేయాలి కదా.
అడుగుతున్నాను.
ఇక్కడ డైరెక్ట్ అకౌంట్
ఏంటది మీ సమాధానం?
అమౌంట్ పడే వరకు మీకు
నెంబర్ మ్యాప్ చేసి ఇచ్చేయాలి కదా.
సమాధానం అర్థం లేదంటే
అక్కర్లేదు కదా.
ఇది రివైజ్డ్
చెప్పేదానికి
అమౌంట్ పట్టుకే పడే
మ్యాపింగ్ చేస్తాం
సార్ ఆఫీసు తాళం
వరకు
ఇక్కడ ఎలాంటి మ్యాపింగ్ చేశారు?
సార్, ఆఫీస్ తాళం వేద్దాం, అప్పుడు ఎవరు వస్తారో
అడగలేదు కదా.
సార్. మనం ఇప్పుడు కొత్తగా ఎవరినైతే అకామిడేట్
చూద్దామండి. ఆఫీసు తాళం వేద్దాం సార్.
పట్టుకోండి ఇవన్నీ.
చేయాలనుకుంటున్నామో వాళ్ళనే మ్యాపింగ్ చేస్తాం సార్.
ఇలా అలా కాదు, పేరు పేరు తీయండి, పేరు తీయండి.
రూరల్ వాళ్ళు, అర్బన్ వాళ్ళ, రాజానగరం వాళ్ళ?
పేరు పేరే పేరే తీసాడు
రాజానగరం వాళ్ళు ఉన్నారు సార్, అర్బన్ వాళ్ళు ఉన్నారు సార్.
మీరు మీ లైన్లో వస్తామని అడగండి.
సరే, ఇవి రిజిస్ట్రేషన్ చేస్తాం. నేను కాల్ చేసి మిగతా పడ్డాక మ్యాపింగ్ చేయాలంటే ఎంత పడుతుంది?
మీరు అడుగుతారా, మమ్మల్ని అడగమంటారా?
అన్మ్యాపింగ్ చేసేయచ్చు సార్, ఒక వన్ డేలో అన్ని చేయొచ్చు సార్.
వాళ్ళు పుస్తకాలు ఎలా చెప్తాడండి ఆయన? చెప్పడా?
అంటే సూపరింటెండెంట్ లాగిన్ లో.
ఇప్పుడు ఆర్ఓ మేడం గారు ఫోన్ చేయాలండి, ఏదో చెప్పారు.
సో ఈ ల్యాండ్ యాక్చువల్లీ టోటల్గా పెండింగ్ ఉంది కాబట్టి అన్మ్యాప్ చేసి కెనాట్ బి డన్ అని పెట్టేస్తున్నాం అంతే.
ఆర్ఓ ఆర్ఓ మేడం గారిని అడగండి, ఆన్ the స్పాట్లో ఉన్నామని చెప్పండి మేడం గారు.
డబ్బులు పడిన తర్వాత చేద్దాం, కావాలంటే పేమెంట్ పెండింగ్ అని చెప్తాం, అది బెటర్. సో నేను మేడం గారికి కన్ఫర్మ్ చేస్తాను రాజానగరం వరకు.
అక్కడ ఉన్నాయి కట్టలు కట్టలు.
రిమైనింగ్ మండలాలు చెప్పండి. రాజమండ్రి రూరల్ ఏడు వందల తొంభై ఏడు ఎందుకండి?
ఇది నిడిగట్ల లేఅవుట్ లో మ్యాప్ చేశారు సార్ పొరపాటున. కానీ ఆ నిడిగట్ల లేఅవుట్ క్లోజ్ చేశారు. అది పొరపాటున చేసేసారు.
ప్లాట్లు కూడా డిసైడ్ చేశారు. ఎక్వేషన్ అవ్వకుండా ఎలా డిసైడ్ చేశారు?
ఇదేంటి నిడిగట్ల లేఅవుట్ ఏంటి చేతిలో?
ఎక్వేషన్ అవ్వకుండా ఎలా డిసైడ్ చేశారు శశిధర్ గారు?
కోరుకొండ కూడా మీదే, చెప్పండి అది కూడా.
ప్లాట్ ఎక్కడ ప్లాట్ ఏంటో దాని సరిహద్దులు కూడా రాసేశారు.
సార్, కోరుకొండ ఫోర్త్ ఫేజ్లో ఇది వరకు స్టేటస్ కో ఉందండి సార్. ఒక టూ డేస్ బ్యాక్ ఆ స్టేటస్ కో లిఫ్ట్ చేశారు సార్.
సాయి గారు,
హలో మేడం, నేను రామకృష్ణారెడ్డి.
అసలు ఎక్కడ కూడా ఏమి జరగట్లేదు అనేది మేడం చాలా చిరాకు పడుతున్నారు.
మేము ఇప్పుడు తహసీల్దార్ గారి ఆఫీస్కి వచ్చాం మేడం. ఇక్కడ తయారవుతున్నాయండి పట్టాలు.
రిజెక్టెడ్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది కూడా పదివేలు, ఎనిమిది వేలు అంటే ఆరు వేల ఐదు వందలు అవుతుంది అంటున్నారు.
మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం ప్రెస్ వాళ్ళు ఎదురుగా. ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్ గారు పట్టాలన్నీ రెడీ చేస్తూ ఉన్నారు.
ఎక్స్పో అవుతుంది, దాన్ని క్లోజ్ చేయాలి కదా.
వందలకు వందలు తయారవుతున్నాయండి ఇక్కడ.
నీకు అది ఓపెన్ అయ్యి వన్ వీక్ అయిందా లేదా?
సర్వే నెంబర్లు వేశారు, ప్లాట్ నెంబర్లు వేశారు, సరిహద్దులు రాశారు, పేర్లు రాశారు.
వన్ వీక్ అయినప్పుడు నువ్వు రోజుకు వెయ్యి చొప్పున పది రోజులు చేస్తావు.
ఎయిటీ టూ పర్సెంటేజ్ ఆరు వేల పదహారు వేసాం సార్.
అసలు ఎలా ఉందండి? అసలు జరగలేదు కదా, ల్యాండ్ ఎక్విజిషనే జరగలేదు మేడం. ల్యాండ్ ఎక్విజిషన్ జరగని దానికి ఎట్లాగిస్తారు పట్టాలు?
రిపోర్ట్ రిఫ్లెక్ట్ అవ్వట్లేదు అంటున్నారు.
నేను ఆయన విలేజ్ వైజ్ కూడా పెట్టాను సార్.
ఎలా ఇప్పుడు ఎందుకంటే తయారు చేయడం? ల్యాండ్ ఎక్విజిషనే జరగలేదు. ల్యాండ్ ఎక్విజిషన్ జరిగితే ఓకే వెల్.
ఆరు వేలు.
ఇక్కడ అనపర్తి తహసీల్దార్ ఆఫీసులో సూర్యజాలం, ఇంద్రజాలం లాగా సూర్యజాలం జరుగుతూ ఉంది. ఇక్కడ లేని భూములకి, గాలిలో ఉన్న భూములకి పట్టాలు తయారు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఓటర్లను మభ్యపెట్టడం కోసం, ఓట్లు రాబట్టుకోవడం కోసం దొంగ పట్టాలు తయారు చేసి ఇక్కడ శాసనసభ్యుడు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో అనపర్తి డిప్యూటీ తహసీల్దార్ గారు ఉన్న శశిధర్ గారు ఒక దొంగ పట్టాలు సృష్టిస్తూ ఇవాళ విఆర్ఓలను ఎవ్వరిని ఆఫీసు దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఆయన ఒక్కడే పాపం కష్టపడి పదకొండు గ్రామాలకి పట్టాలు తయారు చేస్తూ ఉన్నారు. అసలు ఇక్కడ భూసేకరణ జరిగిందా? మొదటి ప్రశ్న. గ్రామాల్లో భూసేకరణ జరగ పట్టాదారులు మోసం చేయడం కోసం పట్టాలు తయారు చేస్తూ ఉన్నారు. పేర్లు తయారైంది. ఇది పెడపర్తి గ్రామం, సత్తి సీతామహాలక్ష్మి, భర్త పేరు నాగిరెడ్డి. ఇదిగో ప్లాట్ నెంబరు, ప్లాట్ నెంబర్ తొంభై ఆరు, సర్వే నెంబర్లు వేశారు. అసలు భూసేకరణ జరగకుండా సర్వే నెంబర్లు ఏ విధంగా వేశారు?
అంటే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము చేశామని డిప్యూటీ తహసీల్దార్ గారు చెప్తున్నారు. మీకు వచ్చిన ఆదేశాలు చూపించండి అంటే మాకు ఆదేశాలు రాలేదు, ఓరల్గా చెప్పారు అన్నారు. ఎవరు చెప్పారు? కలెక్టర్ గారు అంటే కాదు, కలెక్టరేట్ నుంచి వచ్చింది. ఇది కలెక్టరేట్ నుంచి వచ్చింది కాదు, కలెక్టర్ గారు చెప్పింది కాదు, ముఖ్యమంత్రి గారు చెప్పింది కాదు, లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పింది కాదు. ఇక్కడ ఎమ్మెల్యే ఆదేశాలు, ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వాటర్లను తప్పుదారి పట్టించడం కోసం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ భూ యజమానులు మోసం చేశారు. భూసేకరణ జరుగుతుందని చెప్పి వాళ్ళ దగ్గర ఎకరానికి ఐదు లక్షలు పది లక్షలు తీసుకుని వాళ్ళ గాలిలో ఉంచారు. ఇక్కడ ఇప్పుడు ఈ పట్టాలు ఇచ్చి వీళ్ళ గాలిలో ఉంచుతారు. ఇది ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం. ఇప్పటికే నేను స్పష్టంగా మూడు రోజుల క్రితం కలెక్టర్ గారికి ఇక్కడ మీడియా సాక్షి తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్తే వందల కొద్ది పట్టాలు తయారైనాయి. మూడు గ్రామాల్లో భూసేకరణ అని డిప్యూటీ తహసీల్దార్ గారే చెప్తున్నారు. మరి పదకొండు గ్రామాలకి పట్టాలు ఏ విధంగా తయారవుతున్నాయి? ఎక్కడ ఇస్తారు? ఏ విధంగా ఇస్తారు? ప్రజలను వంచటం. సూర్యనారాయణ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను వంచడంలో నిష్ణాతులు. ఇది మరొక మారు రుజువైంది. ఎన్నికల కమిషన్ తప్పనిసరిగా శశిధర్ గారి పైన యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే ఇక్కడ ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగే పరిస్థితి లేదు. తక్షణమే దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలి. ఈ డమ్మీ పట్టాలు తయారు చేయడానికి కారకులైన వ్యక్తులపైన చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకోవాలి. ఇది మా డిమాండ్. ఇవాళ రెడ్ హ్యాండెడ్ గా దొరికారు. మీడియా ప్రతినిధుల్ని దురుసుగా మాట్లాడడం శశిధర్ గారు మేనర్స్ లేదని, ఆయన చేసేది తప్పుడు పని చేస్తూ అది రెడ్ హ్యాండెడ్ గా మీడియా సాక్షిగా దొరికితే మీడియాను ఉద్దేశించి దురుసుగా మాట్లాడడం. మరి దీనికేం సమాధానం చెప్తారు? ఎవరు సమాధానం చెప్తారు? అప్పుడే మూడు రోజుల క్రితం కలెక్టర్ గారికి ఇచ్చాం, ఆర్ఓ గారికి ఇచ్చాం. ఆర్ఓ గారికి నేను రెండు గంటల క్రితం కూడా ఫోన్లో చెప్పాను. మేడం ఆయనకు ఫోన్ చేశారు, చేస్తే ఏం లేదని చెప్పారు. ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ ఇక్కడ దొరికింది. దీనిపైన తక్షణమే ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, తక్షణమే అధికారిని సస్పెండ్ చేయాలి. ఇది ప్రజలకు వాస్తవాలు తెలియాలి, దీనిపైన విచారణ జరగాలి. అది తెలుగుదేశం పార్టీ డిమాండ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.